హాయ్ అందరికీ. సో ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే మీరు నా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చూడబోతున్నారు. నేను యూకే వస్తున్నాను కదా, సో అందుకే వచ్చే ముందుకే నేను రాఖీకి ఉండట్లేను ఆ డేట్కి. సో నేను వెళ్ళే ముందే రాఖీ అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసుకొని వస్తున్నాను అనమాట. సో ఈసారి అయితే రాఖీ పండగకి లక్కీగా ఆల్మోస్ట్ మేము అందరము కజిన్స్ అందరం అయితే మీట్ అయినాము. సో మా ఇప్పుడైతే ప్రజెంట్ రాఖీ కడుతున్నది వచ్చేసి పెద్దన్నయ్య, ఆయన చైనాలో ఉంటాడు. ఎవ్రీ టైం నేను ఉండను రాఖీ టైంకి, తను కూడా ఉండడు. సో మేమైతే ఫస్ట్ టైం కలిసినాం కాబట్టి ఈసారి అయితే అన్నయ్యకి రాఖీ కట్టిన అనమాట. అండ్ నేను ఫస్ట్ టైం అయితే అన్నయ్యకి రాఖీ అయితే కడుతున్నా, చైనాలో ఉంటాడు ఇతను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిషన్ అన్నయ్య అనమాట. సో తనైతే ఇండియాలోనే ఉంటారు. అండ్ నేను ఎప్పుడు రాఖీ కట్టే సిచ్యువేషన్ కూడా రాలేకపోయింది, ఎందుకనంటే లాస్ట్ టైం ఓన్లీ పెళ్ళికి వచ్చినప్పుడే కట్టిన, దాని తర్వాత ఇంకా రాఖీ టైంలో నేను ఉండను కాబట్టి మ్యాక్సిమం అయితే నేను యూకే వెళ్ళక ముందుకే అనుకుంటా రాఖీ అయితే ఎవ్రీ ఇయర్ టైంకి చేసుకునేదాన్ని. తర్వాత యూకేకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నేనైతే చాలా చాలా రాఖీలు మిస్ అయిపోయినా. లాస్ట్ పెళ్ళికి వచ్చినప్పుడు అయితే ఆల్మోస్ట్ ఉన్నంత వరకు అయితే అందరినీ రాఖీ అయితే కట్టేసుకొని రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకున్నా జనవరిలో వచ్చేటప్పుడు. కానీ ఈసారి మాత్రం ఆగస్ట్లో టైంకి ఉన్నాను కాబట్టి ఇంకా వచ్చే ముందే అందరికీ అయితే ఆల్మోస్ట్ అయితే రాఖీ అయితే కట్టేసుకొని బయలుదేరిన. అండ్ ఇంకోటి ఏంటంటే Clarissa కూడా ఈసారి ఫస్ట్ అయితే రాఖీ సెలబ్రేట్ చేసుకుంటుంది. సో ఈ వీడియోలో అయితే Clarissa కూడా తనకున్న అన్నయ్యలకి రాఖీ అయితే కట్టడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, మీకైతే డెఫినెట్లీ నచ్చుతుంది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no.
ఇప్పుడు రాఖీ కట్టేది వచ్చేసి ఫ్లోరిడాలో ఉంటాడు చిన్నన్నయ్య అనమాట. తను కూడా ఫ్యామిలీని సర్ప్రైజ్ చేసిండు అనమాట. కాకపోతే ఏంటంటే నాకంటే 1 వీక్ ముందు వచ్చిండు. సో ఇంకా టైం అందరికైతే కలిసి వచ్చింది. మేము అందరం ఇంకా కజిన్స్ అందరం అయితే కలిసి అయితే అట్లా రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం.
I don't wanna waste what's left.
అది నాకు కూడా కాదు.
కాలు మొక్కనే మొక్కలేదు.
నేను మొక్కుతున్నాను.
నేను కాలు మొక్కలేదు. బయటికి రా, బయటికి రా.
అరే ఇక్కడే తగ్గుతుంది.
బా, నేను తగులుతున్నా. తగలాలి.
మొక్కాలి మొక్కాలి.
అది.
అరే ఏంట్రా నీకు నెక్స్ట్ నీదే.
మేము మొక్కుతాం.
అరే
ఈ గ్యాప్ లో బాగా సాష్టంగా.
మొక్కాలి మొక్కాలా. అదే అంటున్నా, అది అది. అమ్మో, నువ్వు అల్లుకుపోతున్నావు.
రేయ్, బావా, you sleep on him now.
Sandwich, right? Pancake. Pancake.
అరే ఇటు ఇటు బొర్లు, అట్నే అట్నే ఇటు బొర్లు.
అరే గిన్నె బరువు కాలేదు.
అరే ఇటు బొర్లురా. బా, ఏ బా, drop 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 drop.
బరువు కాలేదు. అది.
రేయ్ బాగా నీకు వండాలని వచ్చిండ్రా.
రే రే చాలు చాలు చాలు.
చాలు. బా
Right, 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 very good, very good. అరే ఇప్పుడు లేవకురా, రే ఇప్పుడు లేవకురా.
క్లారిసా, నాపి ఏది తీసుకురారి. క్లారిసా, నాపి ఏది? నిండుగున్నది.
నేను
ఆ పట్టీలు కూడా వదిలిపెట్టవారా? ఇక లైన్లో ఉన్నది క్లారిసాకి వరుసకి అన్నయ్యలు అవుతారు అనమాట, మా పెద్దమ్మ పిల్లల పిల్లలు. సో క్లారిసా అయితే ఫస్ట్ టైం రాఖీ సెలబ్రేట్ చేసుకుంటుంది, మీరు చూడండి. కానీ రాఖీ కట్టే టైంకి అయితే క్లారిసా అయితే పడుకుంది. నేనే క్లారిసాని ఇట్లా చేయి పట్టించి మా అత్తమ్మ పట్టుకుంది అనమాట. రాఖీ అయితే కట్టిస్తున్నాము ఒక్కొక్క దగ్గరికి అట్లా తీసుకెళ్ళి. చిన్ని తల్లికి ఫస్ట్ రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. తనకి పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా ఈ వీడియో చూసుకొని మమ్మీ ఏం చేపిస్తుంది అనేది అయితే ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలని చెప్పేసి క్లారిసాకి ప్రతి ఒక్క మూమెంట్ని మెమరబుల్గా అయితే మేము క్యాప్చర్ చేసుకుంటున్నాము.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go.
Rakhi కడుతుంటే మధ్యలో అయితే క్లారిసా పాప అయితే లేచింది. చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో. ఎప్పుడైతే కెమెరా ఫోకస్డ్ ఉంటుంది, ఇదైతే బాగా నోటీస్ చేసిన నేను. చిన్ని తల్లికి అయితే ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావట్లేదు. కానీ వెరీ వెరీ స్పెషల్ మూమెంట్ అనమాట. ఎందుకనంటే Clarissa first time Rakhi celebrate చేసుకోవడం మాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇదైతే ఒక మంచి స్పెషల్ మూమెంట్. క్లారిసా పెద్దగా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ వీడియో చూసి అయితే హ్యాపీగా అయితే ఫీల్ అవుతుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి, అన్నయ్యలకి, అక్కలకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి నా తరఫున, Clarissa తరఫున అయితే రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సో అన్బ్రేకబుల్ బాండ్ సెలబ్రేషన్స్ అయితే మీరు అందరు ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలని నా తరఫున, నా ఫ్యామిలీ తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
தாயே நீ எனக்கு சாமி, இந்த பூமி எடையெல்லாம் நீதானே. உன் சிரிப்பு போதும் நீ கேட்டா என் உசுர தாரேனே. உன் கூடவே பொறக்கணும், உன் கூடவே பொறக்கணும், உனக்காக நான்.
తాడెవరు?
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Cover చేయకు ఫింగర్.
నువ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి, గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
போதும் நீ கேட்டா என் உசுர தாரேனே. உன் கூடவே பொறக்கணும்.
கூடவே பொறக்கணும் உனக்காக நான்.
Clarissa పాప రాఖీలు అయిపోయిన తర్వాత వెల్ష్ మ్యాన్కి కూడా వాళ్ళ అక్కలు రాఖీలు కడుతున్నారు అనమాట. సో ఇక్కడైతే చూడవచ్చు వెల్ష్ మ్యాన్కి ఎంతమంది రాఖీ కడుతున్నారు అనేది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఇప్పుడు సెకండ్ రౌండ్ రాఖీ కడుతున్నా అనమాట. సో ఆల్మోస్ట్ అందరు అన్నయ్యలు మిగిలిపోయిన అందరిని అయితే వరుసగా లైన్లో కూర్చోబెట్టి రాఖీ కడుతున్నా. సో నాకు సిజేరియన్ అయింది కాబట్టి కింద వంగి రాఖీ కడుతుంటే స్టమక్ అయితే పెయిన్ వస్తుంది, అందుకే నిల్చొని కడుతున్నా. మళ్ళీ మీరు కింద కామెంట్లు వేసుకునేటోళ్ళు, ఎందుకనంటే ఎందుకు నిలబడి కడుతుర్రు అని చెప్పేసి. సో ఎక్స్ప్లెనేషన్ ముందే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ కింద కూర్చుంటే కాళ్ళ మీద బరువు పడి కడుపు మీద పడుతుంది అనమాట. సో అందుకే నిల్చుని రాఖీలు కడుతున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ బంధం నాకిమ్మని వరమడిగేస్తా. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
అమ్మా టైం ఉంది అయ్యా. ఒక్కన మొక్క ఏం కాదు.
టైం ఉంది దానికి.
తెల్ల వస్తుందిలే, నీకోసమే ఫ్లాష్ ఆన్ చేసాను.
ఇక్కడ ఖచ్చితంగా ఫ్లాష్ ఆన్ చేయాల్సింది.
కనబడతలేదు.
లేదంటే కానీ
అరే క్లారిటీ, అరే క్లారిటీ పెట్టి మొఖాన్ని పెట్టు. మొఖాన్ని పెట్టుకోవాలి డైపర్.
సుదర్శన్ రోజు ఆ పనే చేస్తున్నావు, నువ్వే లేవు కాబట్టి.
నేను కొంచెం తెల్లగానే ఉన్నా. ఫస్ట్ సార్ నేనే లేదు, ఫస్ట్ సార్ నేనే పెట్టుకున్నా. లేవని అదే పని చేస్తున్నా. పోయి ఆమె కాలు మొక్కుతున్నా పోయి పైకి బ్యాట్ పడాలి.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
అవసరమారా గౌతమ్ గానికి? Light light light.
కొంచెం లేపు నాన్న, చెయ్యి లేపు. అయ్యో సరిపోయిందిరా.
కట్ కట్ అవుతుందిలే గౌతమ్.
గట్టి చేయొద్దు, గట్టి చేయొద్దు.
దాన్ని లూప్లో వేస్తలే.
నవ్వురా నాయనా, ఇటు చూసి నవ్వు.
నీకు స్వీట్ పెట్టలే అని చేస్తున్నావు.
Bye bye.
నవ్వురా రే.
ఏయ్.
వాడు ఇప్పుడు బైసప్స్ కనిపించేటట్టు పెడుతున్నాడు. అక్క, వాడు స్వీట్ తినడా? షుగర్.
తింటున్నాడు.
షుగర్.
ఫోటో తీసుకున్నా, వీడియో తీసుకుంటున్నా, ఈ స్టైల్ కొడుతున్నా అనుకుంటున్నా.
అయిపోయింది, వీడియో బంద్ చేయి.
అరే అమ్మ, మొత్తం వస్తున్నాడు.
మంచి క్లోజ్ అప్స్ ఉంటాయి.
నవ్వు నవ్వు నవ్వు.
ఇదే ఫోటో కదా పేజ్లో కూర్చుంది.
ఇటు చేయి.
ఏయ్, మొత్తం ఒకేసారి తినకు.
అన్న మంచిగా.
మోకాల మీద అది మొత్తం అనుకో. తలకాయ అన్నాడు, తలకాయ అని అది. తలకాయ కాళ్ళ కానీ అన్నా.
వెనక గోడ అడ్డు వస్తుంది.
నాయనా.
కాదు, గోడ సపోర్ట్ చేస్తలేదు పాపం. ఇట్లా తిరగాలి రమణ, మీరు ఇటు తిరగాలి రమణ. మొత్తం పడు. కాళ్ళు. ఓయ్, కాళ్ళు. లేవు ఇక.
అన్నం పెడతా గిఫ్ట్ అయినా పైసలు.
బాస్.
Okay, cool. There we go.
ఇప్పుడే ఏమని రాదక్క మీ ఆయనని.
పోయేటప్పుడు ఇస్తారులే.
ఇస్తురా బావా.
చేయి పెట్టు వెనక్కి. ఆ, అదే. ఇంకా లేవాలి, ఎవరు చూపెట్టకు, మళ్ళీ వాళ్ళు అడుగుతారు. మళ్ళీ ఎవరు చూపెట్టకు. ఎవరు చూపెట్టకు.
పెట్టిండు.
దెబ్బకి ఏమేమో చేంజ్ అయింది.
Food is more precious than money.
Food is the precious one.
Nanda, glad.
ఉయ్యాల అట్నే కొంచెం. అదేనా? ఆయన అమ్మ అయ్యా నొప్పి తీస్తున్నాడు.
సో ఫైనల్గా అయితే మా రాఖీ అయితే ఇట్లా జరిగింది. సో మీకు అందరికి కూడా నేను రాఖీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నా, నా తరపు నుండి, Clarissa తరపు నుండి, Welsh man తరపు నుండి అండ్ ఆల్ my family తరపు నుండి. అందరికీ హోప్ఫుల్లీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా తప్పకుండా. అంతవరకు బాయ్.